హాయ్ పిల్లలు, ఈరోజు మీకు చెప్పబోయే కథ అద్దంలో దాచుకున్న భూతం. గ్రామం ఇంటి లివింగ్ రూములో వర్షం పడుతుంది. ఆకాశంలో మెరుస్తున్న బంగారు వెలుగులతో మెరుపులు, గర్జనలు వినిపిస్తున్నాయి. ఒక పెద్ద అద్దం వద్ద ఒక కుటుంబం నాలుగు మందితో ఆడుతూ గడిపిపోతుంది. గదిలో మసకలైన వెలుగులు, వింత మరియు దారుణమైన వాతావరణం. ఒక పాత రూములో ఒక పెద్ద గోడకు అద్దం తగిలించి ఉంటుంది. దాని ముందర ఒక అమ్మాయి జుట్టు విరబూసుకొని ఉంటుంది. తను అద్దంలో ముఖాన్ని చూసుకున్నప్పుడు తను ముఖం ఏదో పగిలిపోయినట్టు కనిపిస్తుంది. అప్పుడు తను అద్దంలో మళ్ళీ చూసుకున్నప్పుడు తను చిరునవ్వు అద్దంలో కనిపిస్తుంది. ఆ అద్దం చూస్తున్నట్లుగైతే తాంత్రికమైన ఆకారంలో ఉంటుంది. అమ్మాయి అమ్మ పాత అద్దం ముందు నిలబడి ఉంది. ఆమె ప్రతిబింబం ఆమె నుండి సూటిగా మారిపోతుంది. ముఖం అంగీకరించి ఒక కొత్త చిరునవ్వు ఏర్పడుతుంది. ఆమె అనుకుంటున్న అది భయంకరంగా కనబడుతుంది. అద్దం చుట్టూ చీకటి కాంతులు, నీడలు పడిపోతాయి. అతని చెల్లెలు ముందుగా నిలబడిన పాత అద్దం వద్ద ఉంది. అతని ప్రతిబింబం తనతో అనుసరిస్తూ కాకుండా స్వతంత్రంగా కదిలిపోతుంది. భయంకరమైన చలనాలతో అన్వేషణలను చేస్తుంది. అబ్బాయి కటకటలతో నిలబడిలో కనిపిస్తాడు. గది చీకటిగా ఉంది. కాంతాలు చెలిమలి చేస్తూ. రాజు మరియు ప్రియ అనే ఇద్దరు పిల్లలు అద్దం వద్ద నిమిషాలు నిద్ర లేకుండా చూడడానికి వస్తున్నారు. గది చీకటిగా ఒక చిన్న మగ్గిన దీపం మాత్రమే వారి ముఖాన చూపిస్తుంది. అందులో భయంకరమైన భూత రూపం కనిపిస్తుంది. ఒక పెద్దవారు, అవనతమైన తాతగారు ఆ సన్నిధిలో కూర్చుని ఉంటారు. పిల్లలతో అద్దం ఒక శాపం గురించి చెబుతున్నారు. గది చీకటిగా ఉన్న ఆ తాతగారి ముఖంలో అశాంతి ఉన్న భావాలు వ్యక్తమవుతున్నవి. పిల్లలు ఎంతో ఆందోళనతో వింటున్నారు. వారి ముఖాలు భయంతో కనిపిస్తున్నాయి.
రాజు, ప్రియ మరియు తాత కలిసి పాత అద్దం ముందు నిలబడతారు. ఒక మంత్రాన్ని చెప్పుకుంటారు. గది వాతావరణం అశాంతిగా మారింది. అద్దం మళ్ళీ ప్రశాంతంగా కనిపిస్తుంది. పిల్లలు ఇప్పుడు భయపడడం లేదు, కానీ ఒక కాంతి మరియు ఉపశమనం అనుభవిస్తున్నారు. ఎండ్ స్క్రీన్లో మరిన్ని అద్భుతమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.